Hi everyone, Appaji dairy farm దగ్గర గేదెలు, పడ్డదూడలు అన్ని అమ్మకానికి ఉన్నాయి. ఎన్ని లీటర్లు పాలిచ్చే గేదెలు ఉన్నాయి ఒకసారి వివరాలు అడిగి తెలుసుకుందాము. మొదలు ఒకసారి డీటెయిల్ చెప్పండి. పాడి గేదెలు ఎన్ని ఉన్నాయి, నిండు సూడి గేదెలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఎన్ని పూటలు ఇక్కడ పాలు చూసుకొని తీసుకోవచ్చు, మీరు ఎటువంటి గ్యారంటీ ఇస్తున్నారు?
ముందుగా రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మా డైరీ ఫామ్ వచ్చి appaji dairy farm. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మాది appaji dairy farm. మనం ఇది ఓన్ డైరీ ఫామ్. మా డైరీలో ఎప్పుడు మూడు వందల అరవై రోజులు కూడా ఏ వన్ క్వాలిటీ pure murrah జాతి గేదెలు, గ్రేడెడ్ murrah జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫర్బాడి క్రాసింగ్ గేదెలు కూడా ఎప్పుడు ఇరవై నుంచి నలభై గేదెలు అమ్మకానికి ఉంటాయి. రేట్ల విషయానికి వస్తే తొంభై నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుంచి పదహారు పద్దెనిమిది ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు ఎప్పుడు మూడు వందల అరవై రోజులు కూడా ఉంటాయి. ఈనేసిన గేదె అయితే రెండు పూటలు మూడు పూటలు పాలు చూసుకొని అన్ని విధాలు వాళ్ళకి నచ్చితేనే తీసుకుని వెళ్ళొచ్చు. అదే సూడి గేదెకి అయితే ఇరవై రోజుల పాటు గుడ్ల మైక్ కానీ రొమ్ముకి కానీ ప్రతి దానికి కూడా గ్యారంటీ ఇస్తాను. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం, మూడు గేదెలు కానీ నాలుగు గేదెలు కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నా. అది ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఎంత దూరం అన్నా మన ఓన్ వెహికల్స్ ఉన్నాయి కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అనేది కూడా ఇస్తుంది ఇస్తాము. అదే దూరం నుంచి వచ్చే వాళ్ళకి కూడా అకామిడేషన్ ఇక్కడ ఫుడ్ రూమ్ కూడా అన్ని ఫ్రీగా వాళ్ళకి కల్పిస్తారన్నా. రాజమండ్రి దాకా వచ్చి ఫోన్ చేస్తే నేను రిసీవ్ చేసుకుంటానన్నా. మీరు ఆంధ్ర అవునా తెలంగాణ అవునా ఎంత దూరమైనా మనకి వాతావరణాన్ని కూడా బాగా అనుకూలమైన గేదెలు ఇవి. రేట్లు కూడా ఈ వారం బాగా తక్కువ ఉన్నాయన్న. ఇది మాది కోతల టైం, కోతల టైం కాబట్టి ఇప్పటి నుంచి పంగల దాకా రేట్లు కూడా బాగా తక్కువ ఉన్నాయి. తొంభై నుంచి లక్ష ముప్పై వేల వరకు పెట్టుకుంటే మంచిగా వస్తుందన్న. లీస్ట్ వచ్చి తొంభై వేలు, హైయెస్ట్ వచ్చి లక్ష ముప్పై వేలు. మీరు ఇక్కడికి వచ్చి మీరు గేదె ఎంచుకునే దాన్ని బట్టి కూడా గేదె రేటు ఉంటుంది. మీకు తొంభై వేలకు ఉంటుంది, లక్ష ఉంటుంది, లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై వేల వరకు ఉంటుంది. మీరు అన్ని విధాలు చూసుకొని మీకు నచ్చితేనే గేదెలు కొనుగోలు చేయాల్సిందిగా ప్రతి రైతు సోదరులను కూడా నేను తెలియజేస్తున్నాను అన్న.
ఓకే, ఈ గేదె గురించి చెప్పండి బ్రదర్.
ఇది వచ్చి లక్ష రూపాయలు పడుతుందండి, లక్ష.
లక్ష
ఇది రోజు మీద పద్నాలుగు లీటర్లు పాలు ఇస్తున్నాను ఇప్పుడైతే ప్రజెంట్ పద్నాలుగు లీటర్లు ఉన్నాయి.
ఇప్పుడు రెడీ, ఇక్కడ వచ్చి చూసుకోవచ్చు పద్నాలుగు లీటర్లు.
ఇది వచ్చి అన్ని విధాలు చూసుకోవచ్చు. వాళ్ళు డైరెక్ట్గా వచ్చారు ఇంకో ఇది లక్ష పది వేలు చెప్తాను, లక్షకి ఇస్తాను. అదే వాళ్ళు మధ్యవర్తులు తీసుకొచ్చారు ఇంకో లక్ష యాభై వేలు చెప్పాల్సి వస్తుంది. మీరు డైరెక్ట్ గా నేరుగా మన అప్పాజీ డైరీ ఫామ్కి రండి. ఎప్పుడు నలభై గేదెలు సేల్స్ అనేది ఉంటది. మీకు అన్ని విధాలు చూసుకొని మీకు నచ్చితేనే గేదెలు కొనుక్కోండి. మీకు ఇక్కడ అన్ని డైరీ ఫామ్ల మీద, రాజమండ్రి అన్ని డైరీ ఫామ్ల మీద ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ ఇస్తున్నాను. మూడు గేదెలు కానీ తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాను. ఇక్కడ ఎవరు ఇస్తలేరు కదా ఫ్రీ ట్రాన్స్పోర్ట్, ఓన్లీ అప్పాజీ ఒక్కడే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాడు. దానివల్ల మీరు చూసుకొని మీరు ఇక్కడికి వచ్చి నా డైరీలో కొన్నా కొనకపోయినా ఒకసారి విజిట్ చేసుకుని తిరగండి, ఇబ్బంది లేదు. ఇప్పుడు నా డైరీ ఫామ్ ఉన్నదన్న, నా డైరీ ఫామ్ లో చూడండి బర్రెలు ఎలా ఉన్నాయా, క్వాలిటీ ఎలా ఉందా, పాలు ఎలా ఉన్నాయి ఇస్తుందా అన్ని చూసుకోండి. నాది నా దగ్గర నచ్చకపోతే వేరే దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు అక్కడ వదిలేయండి. అట్లాగే ఇక్కడ రాజమండ్రిలో పది ఇరవై డైరీ ఫామ్లు ఉన్నాయి. అన్ని విధాలు చూసుకొని మీకు నచ్చితేనే గేదెలు కొనుగోలు చేయాల్సిందిగా ప్రతి రైతు సోదరుని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈయనకి అయితే రెండు పూటలు మూడు పూటలు పాలు చూసుకుని తీసుకుని వెళ్ళండి.
ఓకే,
సూడి గేదెకి అయితే ఇరవై రోజుల పాటు పూర్తి గ్యారంటీ ఇస్తాను. ఇది లక్ష పదివేలు చెప్తున్నాను, లక్షకి ఇస్తాను. ఇదైతే ఈయన ఇది కూడా డెలివరీ అయిన గేదె అన్న. ఇది డెలివరీ అయిన గేదె, ఇది కూడా ఆరు ఆరు ఇస్తుంది. ఇది లక్ష రూపాయలు పడుతుంది.
ప్రజెంట్ ఇప్పుడు ఆర్ఆర్ ఇస్తుందా?
ఆ చూడన్నా, దీని రింగ్ క్వాలిటీ కూడా రింగ్ క్వాలిటీ హెవీ సైజు. అంటే రేట్లు బాగా తగ్గాయి కాబట్టి లక్ష లక్ష పదివేలు పెడితే మంచి గేదె వచ్చేస్తుంది. ఇప్పుడు రేట్లు కూడా బాగా తగ్గున్నాయి. కొనుక్కున్న వాళ్ళకి, రైతులకు కానీ డైరీ ఫామ్ వ్యక్తులు కానీ ఇదే మంచి సీజను. లక్ష పది లక్ష ఇరవై కొనుక్కుంటే రోజు మీద పదహారు లీటర్లు పద పదహారు లీటర్లు ఇచ్చే గేదె ఇప్పుడు వచ్చేస్తుంది. డైరీ ఫామ్ పెట్టుకున్న వాళ్ళకి కానీ రైతు సోదరులకు కానీ ఒకటే తెలియజేస్తాను, మీరు లక్షలు పెట్టి కొనుక్కుంటున్నారు, మధ్యవర్తులు తీసుకురావద్దు, డైరెక్ట్ గా ఓన్ గా రండి. ఓన్ గా వస్తే బరి మీద ఇరవై వేలు పదివేలు తగ్గుతుంది. మీరు ఒకటికి రెండు పూటలు మూడు పూటలు పాలు చూసుకుని తీసుకుని వెళ్ళండి. ఏదో మేము ఏదో చెప్పేస్తున్నాం, మీరు ఏదో గేదెలు కొనుక్కుంటున్నాం అంటే కాదు. గేదెని కొనుక్కునేటప్పుడు మాత్రం కష్టపడాలి. ప్రతి రైతు కూడా ఒకే విషయం ఒకే విషయం ఆలోచించండి. ఈ విషయం ఏంటంటే మార్నింగ్ ఈవినింగ్ కూడా డైరీ ఫామ్కి వెళ్ళి విజిట్ చేయాలి. పని వర్కర్లు బాగా చేస్తున్నారా లేదా అని చూసుకొని పాలన్నీ పిండి ఉదయం రెండు గంటలు ఈవినింగ్ రెండు గంటలు మనం వర్క్ చేసుకుంటే మనకు ఎటువంటి ఇబ్బంది పడ్డాం, మన డైరీ ఫామ్ లాస్ అవ్వదు, అన్ని విధాలు కూడా సక్సెస్ అవుతుంది అని ప్రతి రైతు సోదరులను కూడా నేను తెలియజేస్తున్నాను అన్న. ఈ బర్రె వచ్చి లక్ష ముప్పై వేలు పడుతున్నాను. ఇది హై క్వాలిటీ. ఇది రోజు మీద ఇరవై లీటర్లు పాలు గ్యారంటీ చెప్తున్నాను నేను. వాళ్ళు పద్దెనిమిది లీటర్లు అలా ఎక్స్పెక్టేషన్ చేసుకోవాలి.
ఓకే.
ఇరవై చెప్తే పద్దెనిమిది వేసుకోవాలి. ఇప్పుడు పదహారు చెప్పాను ఇంకో పద్నాలుగు వేసుకోవాలన్న. పాలు విషయాలు కూడా తెలుసుకోని విషయాలు ఏంటంటే పదహారు లీటర్లు చెప్తే పద్నాలుగు చూసుకోవాలి, పద్నాలుగు చెప్తే పన్నెండు చూసుకోవాలి. లీస్ట్ వచ్చి తొంభై వేలు, హైయెస్ట్ వచ్చి లక్ష ముప్పై వేలు. ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్ళినా ఫ్రీ ట్రాన్స్పోర్ట్. మూడు గేదెలు తీసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్. అది ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఎంత దూరం అన్నా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాను. నెల్లూరు నుంచి మూడు గేదెలకు వచ్చాడు, మూడు గేదెలు కొనుక్కుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్. ఇప్పుడు ప్రతి వీడియోలు కూడా మన మన దాంట్లోనే కదా వేస్తున్నాను. మూడు గేదెలు కొనుక్కుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్. అలాగే పటాన్చెరు నుంచి వచ్చాడు ఈ వారంలోనే నలభై గేదెలు అమ్మాను మొత్తం. ఆయన ఒక ఐదు గేదెలు తీసుకెళ్ళాడు పటాన్చెరు నుంచి వచ్చి, ఆయన కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్. కడప నుంచి వచ్చాడు, కడప దగ్గర నుంచి వచ్చాడు ఒక వ్యక్తి, అతనైతే ఆరు గేదెలు తీసుకున్నాడు ఈ వారంలోనే ఫ్రీ ట్రాన్స్పోర్ట్. ఇక్కడ మన ఆంధ్ర దగ్గర అది ఏ ఊరన్నా మన ఆంధ్ర దగ్గర రాజమండ్రి దాటిన తర్వాత విను గుంటూరు దగ్గర వినుకొండ నుంచి వచ్చాడు. ఆయన ఆరు గేదెలు తీసుకున్నాడు, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చాడు. ప్రతి రైతు కూడా మూడు గేదెలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అందరికి ఇస్తున్నాను. మీరు దాన్ని బట్టి రైతు సోదరులందరూ తెలుసుకునే విషయాలు ఏంటంటే డైరెక్ట్ గా రావాలా. ప్రతి డైరీ ఫామ్ కూడా ఒక మనిషిని డైరీ దగ్గర తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, వాళ్ళని అక్కడే విడిచిపెట్టండి. అలా విడిచిపెట్టిన ఎడల మీకు రైతులకి గేదె మీద ఇరవై వేలు ప్రాఫిట్ వస్తుందని ప్రతి రైతు సోదరులు కూడా తెలియజేస్తాను. అలాగే దళారు విషయాలకు వస్తే దళారులను అక్కడే వదిలేయండి, దళారులు మాత్రం ఎవరు తీసుకురావద్దు. ఇక్కడ ఓన్ డైరీ ఫామ్ ఉందా లేదా వీడియో కాల్ చేయమనండి. వీడియో కాల్ చేసి మీకు అన్ని విధాలు నచ్చితేనే గేదెలు కొనుక్కోవాల్సిందిగా ప్రతి రైతు సోదరులను కూడా నేను తెలియజేస్తున్నాను. అదిగో ఆ గేదె చూడన్నా, అది కూడా డెలివరీ అయిన గేదెన్నా, ఉదయం ఆరు సాయంత్రం ఆరు ఇస్తున్నాను. రేట్ వచ్చి తొంభై ఐదు వేలు పడుతుందన్న.
ఇదన్న ఈవినింగ్ సిక్స్ మార్నింగ్ సిక్స్ ఇస్తున్నాను. ఇప్పుడు జున్ను బాల్ మీద ఉంది.
ఓకే.
ఇది వచ్చి జాఫరాబాదీ క్రాస్ అన్న. మనకు ఒరిజినల్ జాఫరాబాదీ సెట్ అవ్వన్న, ఓన్లీ జాఫరాబాదీ క్రాసే. ఈ మన ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కర్ణాటక నుంచి తీసుకొస్తాం కదా, ఈ నేల మీద కూడా వాతావరణానికి అలవాటు చేస్తాం. ఇది రైతులకి యూజ్ అవుతుంది, డైరీ ఫామ్ కూడా బాగా యూజ్ అవుతుంది.
ఎంత పడుతుంది బ్రదర్ ఇది?
ఇది వచ్చి లక్ష పదివేలు పడుతుంది అన్న, లక్ష పదివేలు పడుతుంది అన్న.
లక్ష పదివేలు పడుతుంది.
ఇది వచ్చి లక్ష రూపాయలు పడుతుందన్న. ఈ బర్రె వచ్చి ఇది లక్ష రూపాయలు పడుతుంది. ఇది కూడా ఏడేడు ఇస్తుంది పాలు, ఇది కూడా ఏడేడు ఇస్తుంది పాలు.
ఓకే
ఇదైతే మార్నింగ్ సిక్స్ ఈవినింగ్ సిక్స్ లక్ష రూపాయలు పడుతుంది. కానీ చాలా మంది అంటున్నారు, మీరు గేదెలకు వచ్చినా దూడలకు వచ్చినా మన రాజమండ్రి కానీ ఆంధ్ర కానీ తెలంగాణ కానీ తమిళనాడు కానీ గుజరాత్ కానీ హర్యానా కానీ ఆన్లైన్లో మాత్రం డబ్బులు వేయొద్దు. మీరు ఒకటికి రెండు సార్లు పాలు చూసుకొని మీరు అన్ని విధాలు నచ్చితేనే వెళ్ళండి. లక్షలు పెట్టి గేదెలు కొనుక్కుంటున్నారు, ఆన్లైన్లో చూసి మోసపోవద్దు. మీరు ఇక్కడికి వచ్చి నేరుగా వచ్చి మన appaji dairy farm అంటే appaji dairy farm రండి, గుజరాత్ కాబట్టి గుజరాత్ వెళ్ళండి, హర్యానా కావాలంటే హర్యానా వెళ్ళండి. ఆన్లైన్లో చూసి మాత్రం గేదెలు కొనొద్దు. ఇక్కడికి వచ్చి అన్ని విధాలు మీకు నచ్చితే గేదెలు కొనుక్కుంటే బర్రె మీద ఇరవై వేలు ముప్పై వేలు తగ్గుతుంది, మీకు ప్రాఫిట్ కూడా వస్తుంది. ప్రతి రైతు సోదరులు కూడా నేను కోరుతున్నాను. మీకు ఎవరికైనా murrah జాతి గేదెలు కానీ బన్నీ గేదెలు కానీ జాఫరాబాదీ క్రాసింగ్ గేదెలు కానీ కావాల్సి వస్తే మరి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మాది appaji dairy farm. మన appaji dairy farm ఎప్పుడు ఇరవై నుంచి నలభై గేదెలు అమ్మకానికి ఉంటాయి. టై ఎవరికైనా murrah జాతి గేదెలు కావాలంటే టైటిల్ మీద నెంబర్ పెడతాను, దానికి కాల్ చేస్తారండి.
ఓకే బ్రదర్, ఎవరికైనా కావాలనుకుంటే వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలు మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.